Hello guys, welcome back to Culture Station Telugu. ఈ రోజు మనం ఒక మోస్ట్ ఇంపార్టెంట్ థియరీ గురించి తెలుసుకోబోతున్నాము, అదే Heartland Theory. అండ్ ఇది జస్ట్ థియరీ కాదు. మన ఛానల్లో కొంచెం Geopolitics గురించి మాట్లాడడం స్టార్ట్ చేసినప్పటి నుండి చాలా మంది పదే పదే ఒకటే ప్రశ్న అడుగుతా ఉంటారు. మిడిల్ ఈస్ట్ లో యుద్ధం ఎందుకు జరుగుతూ ఉంటది? ఇండియా పాకిస్తాన్ వార్ ఎందుకు అవుతా ఉంటది? రష్యాకి అమెరికాకి ఉన్న ప్రాబ్లం ఏంటిది? చైనా రోల్ ఏంటిది వీటన్నిటిలో? Ukraine War ఎందుకు అవుతుంది? యూరోప్ రోల్ ఏంది? పదే పదే ఇవే ప్రశ్నలు వస్తూ ఉంటాయి. దానికి తోడు కరెంట్లీ ఈ రోజు ఇరాన్ కి ఇజ్రాయెల్ కి యుద్ధం జరుగుతున్నది. అగైన్ ఎందుకు? ఈ రోజు ఇజ్రాయెల్ వచ్చేసి ఇరాన్ నాకు న్యూక్లియర్ థ్రెట్, నా ఎగ్జిస్టెన్స్ ని డేంజర్ లో పెడుతున్నది, అందుకని నేను దీని మీద వార్ చేస్తున్నా, ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ ఈ రోజు ఇస్తున్నారు. కానీ ఈ యుద్ధాలు ఈ రోజు స్టార్ట్ అయినవి కాదు. ఎందుకు స్టార్ట్ అయినాయి, ఎందుకు నడుస్తున్నాయి? దీని మొత్తానికి ఒకటే ఆన్సర్, అదే Heartland Theory. And geopolitics అన్న వర్డ్ కూడా కొంతమందికి క్లియర్ గా లేదు. సింప్లెస్ట్ టర్మ్స్ లో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. చిన్నప్పుడు స్కూల్లో మనకి రెండు రకాల మ్యాప్లు ఉంటాయి. ఒకటి పొలిటికల్ మ్యాప్, రెండు ఫిజికల్ మ్యాప్. ఫిజికల్ మ్యాప్లు ఏముంటాయి? నేచురల్ బౌండరీస్ ఉంటాయి, అంటే మౌంటైన్స్, రివర్స్, డెజర్ట్స్, సముద్రాలు, ఇవి డెపిక్ట్ చేయాలి ఫిజికల్ మ్యాప్ లో. పొలిటికల్ మ్యాప్ లో ఏముంటది? ప్రపంచంలో ఎన్ని కంట్రీస్ ఉన్నాయి, వాటి పొలిటికల్ బౌండరీస్ ఎక్కడ ఉన్నాయి అని ఉంటది. సో ఇప్పుడు Geopolitics అంటే ఫిజికల్ మ్యాప్ ని పొలిటికల్ మ్యాప్ ని కలపాలి. కలిపి వీటి ఆధారితంగా రాజకీయం అనేది ఎట్లా నడుస్తుంది, పవర్ స్ట్రక్చర్స్ అనేవి ఏ విధంగా ఏర్పడతాయి, ఏ ఫోర్స్ దేని డామినేట్ చేయాలని చూస్తున్నది, వరల్డ్ ఎవరు డామినేట్ చేయాలని చూస్తున్నారు, దాని అవుట్కమ్స్ ఏముంటాయి, and natural resources, human resources ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నాయి, వాటిని ఎవరు ఎందుకు ఏ విధంగా కంట్రోల్ చేయాలని చూస్తున్నారు. బేసికలీ ఇదే Geopolitics అంటే. అగైన్ టెక్స్ట్ బుక్ డెఫినేషన్లు చాలా ఉండొచ్చు, బట్ ఫండమెంటల్ గా కోర్ లెవెల్లో ఫిజికల్ మ్యాప్ ని పొలిటికల్ మ్యాప్ ని కలిపినప్పుడు ఏవైతే ఫ్యాక్టర్స్ ఎమర్జ్ అయితాయో ఆ ఫ్యాక్టర్స్ ని స్టడీ చేయడమే Geopolitics. ఓకే, ఎంతో కొంత అర్థమైందని అనుకుంటున్నా. ఏమన్నా డౌట్స్ ఉంటే మనం రాను రాను క్లియర్ చేసుకుందాం. సో ఈ రోజైనా ఏ రోజైనా ప్రపంచం Geopolitics మీదనే నడుస్తుంది. అండ్ ఈ Geopolitics అన్న సబ్జెక్ట్ లో one of the most important theories వచ్చేసి Heartland Theory. ఇదే థియరీ ఈ రోజు వరల్డ్ ని డిక్టేట్ చేస్తున్నది. సో చూద్దాం ఒకసారి అదేంది అని. నైన్టీన్ ఓ ఫోర్ లో సర్ Halford Mackinder బ్రిటన్ లోని రాయల్ జియోగ్రాఫికల్ సొసైటీలో హార్ట్లాండ్ థియరీని ప్రెజెంట్ చేసిండు ఫస్ట్ టైం. నైన్టీన్ ఓ ఫోర్ లో బ్రిటిష్ ఎంపైర్ పీక్ లో ఉంది. అండ్ ఈ బ్రిటిష్ ఎంపైర్ తన ఆధిపత్యాన్ని ఏ విధంగా మెయింటైన్ చేస్తూ వస్తుంది? సీ పవర్ ద్వారా వరల్డ్ ఓషన్స్ ని కంట్రోల్ చేసి బ్రిటన్ తన ఆధిపత్యాన్ని మెయింటైన్ చేస్తూ వస్తున్నది. కానీ స్ట్రాటజిస్టులు అనే వాళ్ళు ఏం చేస్తారు? ఫ్యూచర్ ఎట్లుండబోతోంది అని మోడల్స్ క్రియేట్ చేస్తా ఉంటారు. సో ఈ రోజు బ్రిటిష్ ఎంపైర్ పీక్ లో ఉంది, కానీ రాబోయే ఛాలెంజెస్ ఏంటి అని థింకర్స్ అనే వాళ్ళు స్టడీ చేస్తా ఉంటారు. స్ట్రాటజిస్టులు అనే వాళ్ళు గేమ్ ప్లాన్ వేస్తా ఉంటారు. సో Halford Mackinder కూడా ఒక మోడల్ క్రియేట్ చేసిర్రు. ఆ మోడల్లో సీ పవర్ ఒక్కటే సరిపోదు రాను రాను ఫ్యూచర్ లో అని కంక్లూజన్ కి వచ్చిండు. సో ఆయన ప్రకారం land power, especially Eurasian land power future ని డామినేట్ చేయబోతుంది అన్న ఒక కంక్లూజన్ కి వచ్చిండు. సో దీనికి ఆయన ఒక జియో పొలిటికల్ ఫార్ములా ప్రపోజ్ చేసిండు. అదేంటిది? Who rules Eastern Europe will control the heartland, and who rules the heartland commands the world island, and who rules the world island commands the world. అంటే ఈస్ట్ యూరోప్ ని కంట్రోల్ చేసేవాడు హార్ట్లాండ్ ని కంట్రోల్ చేస్తాడు, హార్ట్లాండ్ ని కంట్రోల్ చేసేవాడు వరల్డ్ ఐలాండ్ ని కంట్రోల్ చేస్తాడు, వరల్డ్ ఐలాండ్ ని కంట్రోల్ చేసేటోడు మొత్తం ప్రపంచాన్నే కంట్రోల్ చేస్తాడు. ఈ హార్ట్ల్యాండ్, వరల్డ్ ఐలాండ్ ఇవి చూద్దాం మనం ఏంటివని. కానీ ఈ ఫార్ములా ఏదైతే ఉందో ప్రపంచ శక్తుల్లో చాలా చాలా డీప్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. సో ఈ థియరీ ప్రపోజ్ అయిన కాడ నుండి ప్రపంచ శక్తులు especially Britain and America total వాళ్ళు ప్రపంచాన్ని దీని ఆధారితంగానే నడిపిస్తా వస్తున్నారు. దీని బేసిస్ మీదనే వాళ్ళ జియో పొలిటికల్ స్ట్రాటజీ అనేది నడుస్తా వస్తున్నది. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, ఎందుకంటే దీని వల్ల మనలాంటి వాళ్ళు పర్సనల్ గా ఎఫెక్ట్ అవుతున్నారు. సో చూద్దాం. సో ఇప్పుడు మనకు రెండు మూడు కొత్త పదాలు వచ్చినాయి, వాటి మీనింగ్ ఏందో చూద్దాం. First world island. World island అంటే ఏంటి? ల్యాండ్ ద్వారా కనెక్ట్ అయిన మూడు కాంటినెంట్స్. అవి ఏషియా, యూరోప్, ఆఫ్రికా. ఈ మూడు ప్రాంతాలే ప్రపంచంలో richest areas and most populated areas కూడా. అంటే న్యాచురల్ రిసోర్స్లు, హ్యూమన్ రిసోర్స్లు హైయెస్ట్ ఇక్కడే ఉన్నాయి. సో ఈ Europe, Africa, Asia land mass ని కలిపితే అదే వరల్డ్ ఐలాండ్ అవుతుంది. సో అర్థమైందా వరల్డ్ ఐలాండ్ అంటే? నేను మధ్య మధ్యలో మ్యాప్ వేయడానికి ప్రయత్నిస్తాను, కానీ అన్ని మ్యాప్స్ లో ఇండియన్ బౌండరీ సరిగా ఉండదు, కాశ్మీర్ ని కట్ చేస్తా ఉంటారు వీళ్ళు. అందుకని వేయాల్సిన మ్యాప్లు వేయలేకపోవచ్చు నేను. బట్ మీరు సింపుల్ గూగుల్ సెర్చ్ చేస్తే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ దొరికేస్తుంది. సో నేను అయ్యే కాడికి వేస్తాను, బట్ మ్యాప్ వేయలేదు అది వేయలేదు అని మీరు అంటే నేను వేయకపోవడానికి కారణం ఇది. ఓకే, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. బట్ వరల్డ్ ఐలాండ్ దీని సెంటర్ లో అంటే హార్ట్ లో హార్ట్ ల్యాండ్ ఉంటది, అంటే గుండెకాయ. హార్ట్ ల్యాండ్ లో ఏముంటది? ఈస్టర్న్ యూరోప్ ఉంటది, రష్యా ఉంటది, సెంట్రల్ ఏషియా ఉంటది. ఈ ల్యాండ్ అనేది ఎందుకు ఇంపార్టెంట్? ఎందుకంటే దీని చుట్టూ ఒక న్యాచురల్ బ్యారియర్ ఉంటది. ఇది ఒక ఫోర్ట్ లాగా, freezing temperatures, large land mass, మొత్తం కనెక్టెడ్ బై ల్యాండ్. చాలా న్యాచురల్ రిసోర్సెస్ ఉంటాయి ఈ ల్యాండ్ లో. కానీ ఈ ల్యాండ్ పైన యుద్ధంకి వెళ్ళడం చాలా కష్టం, ఎందుకంటే దీని చుట్టూ న్యాచురల్ బౌండరీస్ అంత స్ట్రాంగ్ ఉంటాయి. సో ఎవరన్నా ఈ హార్ట్ ల్యాండ్ లో పవర్ అనేది ఏర్పరచుకుంటే వాళ్ళ మీదికెళ్ళి యుద్ధం చేసి గెలవడం చాలా చాలా కష్టం. సో అందుకని ఈ హార్ట్ ల్యాండ్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోతది. అండ్ ఇదే వరల్డ్ ఐలాండ్ లో హార్ట్ ల్యాండ్ చుట్టూ రిమ్ ల్యాండ్ అని ఉంటది. రిమ్ ల్యాండ్ అంటే కోస్టల్ రీజన్స్, అంటే Western Europe, Middle East, India, China. So మళ్ళోసారి వరల్డ్ ఐలాండ్ దీనిలోకి ఏషియా, యూరోప్, ఆఫ్రికా వస్తాయి. దీని మధ్యలో హార్ట్ ల్యాండ్ ఉంటది, అంటే Eastern Europe, Russia, Central Asia. దీని చుట్టూ కోస్టల్ ల్యాండ్స్ ఉంటాయి, దాన్ని రిమ్ ల్యాండ్స్ అంటారు. దానిలోకి Western Europe, Middle East, Indian subcontinent, China వస్తాయి. వీటికి సముద్రంతో యాక్సెస్ ఉంటది, హార్ట్ ల్యాండ్ కి సముద్రంతో యాక్సెస్ ఉండదు. అఫ్ కోర్స్ ఈ రోజు పోలార్ క్యాప్స్ మెల్ట్ అవుతున్నాయి, సో నార్త్ సీ ఇవన్నీ ప్లేలోకి వస్తున్నాయి, కానీ అక్కడ నుంచి వచ్చి యుద్ధం చేసేంత యాక్సెస్ లేదు ఈ రోజు కూడా. సో ఈ హార్ట్ ల్యాండ్ కి ఎఫెక్టివ్లీ సీ రూట్ అనేది లేదు. సో ఇది చాలా important. So sea route access ఉన్నది రిమ్ ల్యాండ్, ఇది మొత్తం కలిపితే వరల్డ్ ఐలాండ్. సో ప్రపంచపు సెంటర్ లో వరల్డ్ ఐలాండ్ ఉంటది. దీని చుట్టూ మిగిలిన ల్యాండ్ మాస్ ఏదైతే ఉంటుందో వాటిని పెరిఫెరీ ఐలాండ్స్ అంటారు. అంటే వీటిల్లో North America, South America, Britain, Japan, Australia, New Zealand ఇవన్నీ వస్తాయి. సో ఇక్కడ థియరీ అనేది సింపుల్. హార్ట్ ల్యాండ్ ని ఎవరైతే కంట్రోల్ చేస్తారో వాళ్ళు అల్టిమేట్ గా వరల్డ్ ని కంట్రోల్ చేస్తారు. సింపుల్. సో ఎట్లా అనేది చూద్దాం ఇప్పుడు. ఇందాక నేను చెప్పినా కదా, హార్ట్ ల్యాండ్ మ్యాసివ్ మ్యాసివ్ ఉంటది సైజ్ లో. ప్రపంచంలో ఉన్న రిసోర్సెస్ అన్ని ఇక్కడనే ఉంటాయి, అంటే న్యాచురల్ రిసోర్సెస్. చుట్టూ natural protection, mountains, deserts, freezing winters, and location కూడా సెంటర్ లో ఉంటది. అంటే ల్యాండ్ ద్వారా యూరోప్ వెళ్ళొచ్చు, మిడిల్ ఈస్ట్ కి వెళ్ళొచ్చు, ఇండియన్ సబ్ కాంటినెంట్ కి రావచ్చు, చైనా కూడా పోవచ్చు. సో ఇది ఒక గడి, అడ్డా, సెంటర్ ఆఫ్ the crown. అందుకే ఈ రోజు కూడా ప్రపంచ శక్తులు ఈ ల్యాండ్ మాస్ లోకి సోల్జర్ ని పంపడానికి గడగడలాడతారు. ఎందుకంటే ఈ భూమి పైన ఏ బయట శక్తి వచ్చి గెలిచిన దాఖలాలు లేవు. సో హార్ట్లాండ్ అనేది క్రౌన్ జ్యువెల్ అన్నమాట వరల్డ్ ఆఫ్ Geopolitics లో. సో ఈ హార్ట్లాండ్ లో ఎవరు కూర్చున్నారు? ఎవరు most powerful force? Russia. And గత వంద నూట యాభై ఏళ్ల నుంచి ప్రపంచాన్ని డామినేట్ చేస్తున్నది ఎవరు? First Britain, next America. మొదటి నుండి వీళ్ళిద్దరికి శత్రువు ఎవరు? రష్యానే. సో ఈ ప్రపంచ శక్తుల అజెండా ఏంటి? రష్యా అనే శక్తిని టోటల్ గా హార్ట్లాండ్ ని కంట్రోల్ చేయనీయకుండా ఉండడమే. ఎందుకంటే రష్యా కంప్లీట్ గా హార్ట్లాండ్ ని కంట్రోల్ చేసే రోజు అదే డామినెంట్ సూపర్ పవర్ అయిపోతది. అమెరికా, బ్రిటన్ ఇర్రెలవెంట్ శక్తులు అయిపోతాయి. సో బ్రిటన్ అయినా అమెరికాదైనా ప్లాన్ ఏంటి? రష్యాని ఎప్పుడు ఏదో ఒక యుద్ధంలో ఏదో ఒక కాన్ఫ్లిక్ట్ లో ఎంగేజ్ చేసి పెట్టాలి. ఈ వరల్డ్ ఐలాండ్ ని ఏ రోజు కూడా కలవనీయకూడదు, హార్ట్లాండ్ ని రిమ్ ల్యాండ్ ని కలవనీయకూడదు. సో ఇందుకని ఏం చేస్తారు? యుద్ధాలు క్రియేట్ చేస్తా ఉంటారు. సో ఈ చెస్ బోర్డ్ లో మోస్ట్ ఇంపార్టెంట్ పీసెస్ ఏంటి? Ukraine, Iran, India. Ukraine ఎందుకు ఇంపార్టెంట్? ఈ హార్ట్లాండ్ వెస్టర్న్ బార్డర్ వచ్చేసి యుక్రెయిన్. సో ఇప్పుడు అమెరికన్ శక్తులు యుక్రెయిన్ ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటే రష్యాకి యూరోప్ తోని యాక్సెస్ ని కట్ చేసినట్టు. అండ్ మనం ముందు ఎపిసోడ్ లో చెప్పినాము, యూరోప్ కి రష్యా నుంచి ఆయిల్ వస్తది, గ్యాస్ వస్తది, ఇంకా చాలా టైప్స్ ఆఫ్ రిసోర్సెస్ వస్తాయి. యూరోప్ లో అమెరికన్ ఇన్ఫ్లుయెన్స్ తగ్గుతా ఉంటది. అండ్ ఆ విషయం అమెరికాకి నచ్చదు. సో యుక్రెయిన్ యుక్రెయిన్ ని కబ్జా చేయాలి, యుక్రెయిన్ ని అమెరికన్ కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. అందుకని యుక్రెయిన్ లో చాలా పనులు చేస్తా ఉన్నారు, నేటోలో కలుపుకుంటా అన్నారు, అక్కడ ఎలక్షన్లను తారుమారు చేసిర్రు, డెమోక్రటికలీ ఎలక్టెడ్ ప్రభుత్వాలను కూలగొట్టిర్రు, కలర్ రెవల్యూషన్లు క్రియేట్ చేసిర్రు, రష్యన్ పైప్ లైన్లను అటాక్ చేసిర్రు. సో ఆఖరికి పరిస్థితులు ఎక్కడికి తెచ్చిర్రు అంటే రష్యాకి ఇంకా యుక్రెయిన్ పైన దాడి చేయడం తప్ప ఇంకొక ఆప్షన్ అనేది లేకుండా చేసిర్రు. అంటే అమెరికాకి ఈ ప్రాసెస్ లో యుక్రెయిన్ నాశనం అయిపోయినా పర్లేదు, కానీ రష్యా ఒక యుద్ధంలో ఎంగేజ్ అయి ఉండాలి, యూరోప్ తోని సంబంధాలు రష్యావి బెటర్ కాకూడదు. అందుకోసం వాళ్ళు ఎన్ని దేశాలైనా నాశనం చేస్తారు, ఎంతమంది ప్రజల ప్రాణాలైనా పొట్టలో పెట్టుకుంటారు. ఎందుకంటే హార్ట్లాండ్ ని రష్యా కంట్రోల్లోకి వెళ్ళనీయకపోవడమే అమెరికా అల్టిమేట్ అజెండా. సో అర్థం చేసుకోండి. సో అందుకని యుక్రెయిన్ అన్నది ఇంపార్టెంట్. ఈ రోజు యుక్రెయిన్ లో యుద్ధం కూడా అందుకే జరుగుతున్నది. ఈ రోజు ఇచ్చే కారణాలు ఏమన్నా కావచ్చు, కానీ అల్టిమేట్లీ లార్జర్ అజెండా ఏంటి ఇక్కడ? రష్యాని యూరోప్ లోకి ఎంటర్ కానీయకపోవడం. అందుకని యుక్రెయిన్ అనేది ఒక war theatre. So balance of global power ఈ రోజు యుక్రెయిన్ ద్వారా వెళ్తున్నది. సో అందుకే Ukraine important. Next Iran. Iran అనేది ఇంకో క్రూషియల్ ల్యాండ్ మాస్. అగైన్ మ్యాపే, it's all about map. నేను చెప్పినా కదా, ఫిజికల్ మ్యాప్ ని పొలిటికల్ మ్యాప్ ని కలిపినప్పుడు Geopolitics చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఇందాక చెప్పిన నేను, హార్ట్ ల్యాండ్ కి సముద్రం యాక్సెస్ లేదు, అంటే నార్త్ లో కోల్డ్ వాటర్స్ ఉన్నాయి, బట్ ఆ ఫ్రోజన్ ఉంటాయి. సో ఏదైనా ట్రేడ్ చేసుకోవాలనుకున్నా లేదన్నా యాక్సెస్ కావాలనుకున్నా వామ్ వాటర్స్ కి యాక్సెస్ ఉండాలి. సో హార్ట్ ల్యాండ్ కి వామ్ వాటర్ యాక్సెస్ ఎక్కడ నుంచి వస్తది? ఇరాన్ ద్వారా వస్తది. సో హార్ట్ ల్యాండ్ ని ఇండియన్ ఓషన్ కి ఏది కలుపుతుంది? ఇరాన్ కలుపుతుంది. దానికి తోడు దానికి తోడు ఇరాన్ అనేది ఎనర్జీలో చాలా పెద్ద ప్లేయర్, అంటే చాలా ఆయిల్ ఉంది ఇరాన్ లో. ఇందాక చెప్పినట్టు జాగ్రఫికల్ రెలవెన్స్ ఉన్నది, దానికి తోడు రిలీజియస్ రెలవెన్స్ కూడా ఉన్నది ఇరాన్ కి. సో ఈ రోజు Russia, చైనా, ఇరాన్ కలిసిపోయినాయి అనుకోండి, ఎంత స్ట్రాంగ్ ఫోర్స్ అవుతుంది ఇక్కడ. సో ఈ పని ఎప్పటికీ జరగనీయకుండా అమెరికా చూస్తా ఉంటది. అందుకే ఇరాన్ పైన శాంక్షన్స్ వేస్తా ఉంటారు, ఇరాన్ లో ప్రభుత్వాలను కంట్రోల్ చేస్తా ఉంటారు, లేకపోతే పడగొట్టాలని చూస్తా ఉంటారు. ఇరాన్ ఎప్పుడు మిలిటరీలీ స్ట్రాంగ్ అనియరు. ఇజ్రాయెల్ ద్వారా ఈ రోజు ఇరాన్ పైన దాడులు కూడా చేపిస్తున్నారు. సో ఇరాన్ కి అమెరికాకి శత్రుత్వం ఏం లేదు, కానీ ఈ రోజు ఇరాన్ అమెరికాకి ఎందుకు శత్రువు అయింది? ఎందుకంటే ఇరాన్ అనేది గేట్వే, హార్ట్లాండ్ కి గేట్వే, రష్యాకి గేట్వే, చైనాకి గేట్వే. సో ఈ యురేషియన్ సూపర్ బ్లాక్ ఫామ్ కాకుండా ఉండడంలో క్రూషియల్ రోల్ ప్లే చేసేది ఇరానే. సో అందుకని ఇరాన్ ని డౌన్ చేయాలి. సో ఇజ్రాయెల్ ద్వారా ఈ రోజు ఇరాన్ ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తుంది అమెరికా. నెక్స్ట్ మన భారతదేశం. భారతదేశం ఒక బీద్ దేశం, మనం ఎకనామిక్ సూపర్ పవర్ కాదు, మిలిటరీ సూపర్ పవర్ కాదు. అండ్ గత వెయ్యి సంవత్సరాల్లో మెజారిటీ పోర్షన్ మనం ఒకరి బానిసత్వం కిందనే ఉన్నాం. సో ఈ కారణాలు చెప్పి ఇండియాని చాలా మంది అండర్మైన్ చేస్తా ఉంటారు. ఇండియా అనేది ఒక గ్లోబల్ ఫోర్స్ కాదు, మనని మనం చాలా ఎక్కువ ఊహించుకుంటున్నాము అని చెప్తా ఉంటారు. ఇండియాలో ఉన్న వాళ్ళు చెప్తా ఉంటారు, ప్రపంచంలో ఉన్న వాళ్ళు కూడా చెప్తా ఉంటారు. కానీ ఎట్ the core విషయం ఏంటి ఇక్కడ? వీళ్ళందరూ ఏం చేయడానికి చూస్తున్నారు? ఇండియా హిడెన్ పొటెన్షియల్ ని అండర్మైన్ చేయడానికి చూస్తున్నారు. ఎందుకంటే ఈ Heartland Theory ప్రకారం ఇండియానే కింగ్ మేకర్. ఇక్కడ లైన్ చూడండి, India is perhaps the most strategically courted nation in modern geopolitics. అంటే ఇండియాని కలుపుకుందామని ఈ రోజు ప్రపంచంలో ప్రతి శక్తి చూస్తా ఉంటది. గత వందల సంవత్సరాల నుండి కూడా అదే situation. So Indian land mass ఏంటి? నైన్టీన్ ఓ ఫోర్ లో ఇండియన్ ల్యాండ్ మాస్ ఏంటి? ఇరాన్ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ నుండి సౌత్ ఈస్ట్ ఏషియా బౌండరీ పట్టుకొని కింద ఇండియన్ ఓషన్ వరకు ఇదంతా ల్యాండ్ మాస్ ఇండియాది. సో ఈ Heartland Theory కాంటెక్స్ట్ లో ఇండియా ఒకవేళ ఇండిపెండెంట్ అయితే ఈ మొత్తం రీజన్ లో, మొత్తం రిమ్లాండ్ లో మోస్ట్ ఇంపార్టెంట్ ప్లేయర్ అయిపోతది. ఇది బ్రిటిష్ వానికి తెలుసు. అందుకని జియోగ్రాఫికల్ గా మనల్ని విడగొట్టిండు, మనల్ని ముక్కలు చేసిర్రు, మళ్ళా చాలా స్ట్రాటజిక్ గా విడగొట్టిర్రు. ఇరాన్ తోని మన యాక్సెస్ కట్ చేసిర్రు, సెంట్రల్ ఏషియాతోని మన యాక్సెస్ కట్ చేసిర్రు, ల్యాండ్ యాక్సెస్. ఆఫ్ఘనిస్తాన్ తోని మన ల్యాండ్ యాక్సెస్ కట్ చేసిర్రు. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ ద్వారా మనం సెంట్రల్ ఏషియాకి రష్యాకి కనెక్ట్ అవుతాం. సో చాలా స్ట్రాటజిక్ గా బ్రిటిష్ అనేవాడు ఇండియన్ సబ్ కాంటినెంట్ ని ముక్కలు ముక్కలు చేసిండు, ఇండియన్ పవర్ ని అండర్మైన్ చేసిండు. సో అఖండ్ భారత్ అంటే ఈ రోజు ఇంటర్నెట్ లో చాలా మంది జోకులు వేస్తా ఉంటారు, బట్ అఖండ్ భారత్ ని విడగొట్టడానికి బ్రిటిష్ అనేవాడు చాలా కాన్షియస్ గా పనిచేసిండు. సో ఇండియా తన స్ట్రాటజిక్ లొకేషన్ ని ఫుల్ అడ్వాంటేజ్ తీసుకోకుండా ఉండడానికి పాకిస్తాన్ అన్న ఒక రోగ్ స్టేట్ ని తయారు చేసి ఇండియాని ఎప్పుడు ఎంగేజ్ చేసి పెడతారు, ఇండియాని ఎప్పుడు బిజీగా పెడతారు. అందుకని పాకిస్తాన్ వాడు ఏం చేసినా చేయకపోయినా వాడికి పైసలు ఇస్తూనే ఉంటారు. ఎందుకంటే పాకిస్తాన్ అనేది ఒక కంట్రీ కాదు, పాకిస్తాన్ అనేది ఒక రోగ్ టెర్రర్ మిలిటరీ ఆర్గనైజేషన్. ఇది British and American deep state creation. Pakistan అన్న ఒక జాగ్రఫీలో చాలా మంది మనుషులు ఉన్నారు, వాళ్ళకి పాకిస్తాన్ మిలిటరీతో సంబంధం లేదు. అఫ్ కోర్స్ అది వాళ్ళ మిలిటరీ అని వాళ్ళు బ్రెయిన్ వాష్ అయి ఉంటారు, కానీ ఆ మిలిటరీ ఏ రోజు కూడా వాళ్ళ కోసం పనిచేయదు. ఆ మిలిటరీ ఒకటే పర్పస్, ఆఫ్ఘనిస్తాన్ లో రష్యాని రానియకుండా ఉండడం, రేపు పొద్దున ఇరాన్ తో జరగబోయే యుద్ధానికి స్ట్రాటజిక్ లొకేషన్ లాగా పనిచేయడం. నెక్స్ట్ అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ గా ఇండియాని వెస్టర్న్ బార్డర్ లో బిజీగా పెట్టడం. ఇదొక్కటే పాకిస్తాన్ రోలు. సో పాకిస్తాన్ అనేది జియోపొలిటికల్ Chessboard లో ఒక యూస్ఫుల్ సిపాయి మాత్రమే. అది జస్ట్ ఒక కత్తి. ఫస్ట్ బ్రిటన్ వాడింది దాన్ని, ఈ రోజు అమెరికా వాడుతున్నది అంతే. సో పాకిస్తాన్ అన్న ఒక ఉన్మాదం ఉన్నప్పటికీ కూడా ఇండియా ఓడిపోతలేదు. ఇండియా మెల్లమెల్లగా గ్రో అవుతూ వస్తున్నది. అందుకని ఇండియాని ఇంటర్నల్ గా డౌన్ చేయాలి, రాజకీయంగా డౌన్ చేయాలని చూస్తూనే ఉంటారు వాళ్ళు. ఎప్పటికప్పుడు ఆ విధంగా పనులు చేస్తూనే ఉంటారు. బట్ అయినా కూడా వాళ్ళకి ఇండియా హిడెన్ పొటెన్షియల్ తెలుసు. అందుకని ఏదో ఒకటి చేసి ఇండియాని వాళ్ళతో కలుపుకుందామని అమెరికా ఎప్పుడు చూస్తానే ఉంటది. అందుకని QUAD అని పట్టుకొస్తున్నారు. అంటే యుఎస్, జపాన్, ఆస్ట్రేలియా, ఇండియా ఒక గ్రూప్ ఫామ్ కావాలి, చైనాని ఎన్సర్కిల్ చేయాలి అని చూస్తున్నారు. అఫ్ కోర్స్ మనం QUAD లో ఉంటాము, ఎందుకంటే ఈ రోజు అమెరికాతో మనకు అవసరం ఉన్నది. కానీ మనం BRICS లోనూ ఉంటాము, SCO లో కూడా ఉంటాం. SCO అంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్. ఈ BRICS, SCO ఇవి వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్ లేని ఆర్గనైజేషన్స్. SCO అనేది యురేషియన్ కోఆపరేషన్ కోసం ప్రయత్నిస్తున్న ఒక సంస్థ. BRICS అనేది కూడా మనకు తెలుసు. సో BRICS మీద SCO మీద కూడా ఒక సపరేట్ వీడియో చేద్దాము తెలియని వాళ్ళ కోసం. బట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇండియాకి వెస్ట్ తో పని ఉంది కాబట్టి వెస్ట్ తోని డీల్ చేస్తుంటది. బట్ యురేషియాలో చైనా, రష్యాతో కూడా అవసరం ఉన్నది మనకి, ఇరాన్ తో కూడా అవసరం ఉన్నది. సో వాళ్ళతో కూడా మనం డీల్ చేస్తుంటాం. సో మనం ఎవరికి శత్రువు కాదు, అలానే మనం ఎవరి తొత్తు కూడా కాదు. మనకు ఒక స్ట్రాటజిక్ అటానమీ అనేది ఉన్నది. ఎందుకంటే we want the best from everybody, we want the best deals from everybody. అందుకే ఇండియా అనేది కింగ్ మేకర్. ఈ రోజు అమెరికా స్ట్రాంగ్ ఉంది కాబట్టి మనం అమెరికాతో అలైన్ అయి ఉన్నాము. బట్ మూవింగ్ ఫార్వర్డ్ ఫ్యూచర్ మాత్రం ఇండియాది ఈ రిమ్ ల్యాండ్ స్ట్రెంథనింగ్ లోనే ఉన్నది. సో మన future pathway is very simple. Pakistan అన్న ఒక రోగ్ నేషన్ ని డిజాల్వ్ చేయాలి. సో పాకిస్తాన్ నుంచి ఒక రెండు మూడు ఇండిపెండెంట్ కంట్రీస్ క్రియేట్ చేయాలి. సో ఆ ఇండిపెండెంట్ కంట్రీస్ తోని డిప్లొమాటిక్ రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తూ మనం ఇరాన్ కి ఆఫ్ఘనిస్తాన్ ద్వారా సెంట్రల్ ఏషియాకి యాక్సెస్ తెచ్చుకోవాలి. అండ్ అదే విధంగా చైనాతోని రష్యాతోని సత్సంబంధాలు అనేవి ఏర్పరచుకోవాలి. సో చైనా, రష్యా, ఇండియా కలిస్తే అంతకు మించిన బిగ్గెస్ట్ ఫోర్స్ అనేది ప్రపంచంలో కనబడదు. అండ్ చైనా మన శత్రువు ఎప్పుడైంది? గత నలభై యాభై ఏళ్ళలోనే అయింది. బట్ చైనా కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నది, ఇండియా కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నది. ఏమైనా చారిత్రాత్మక శత్రుత్వాలు ఉన్నాయా మనకి? చైనా ఇండియాకి ఏమైనా పెద్ద పెద్ద యుద్ధాలు జరిగినాయా? లేవు. సో లాస్ట్ నలభై యాభై ఏళ్లలో తెల్లోడు క్రియేట్ చేసిన కాన్ఫ్లిక్ట్ ఇది. సో ఈ విషయం చైనా, ఇండియా, రష్యా రియలైజ్ అవుతున్నారు ఆల్రెడీ. ఇంకో వన్ టూ డికేట్స్ పట్టొచ్చు ఫుల్ కోఆపరేషన్ రానికి. బట్ ఫ్యూచర్ అయితే ఇదే పాత్. సో ఇండియా బీ దేశమే. పొలిటికల్ గా మనకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ ఇండియా పొటెన్షియల్ అర్థం చేసుకోండి కొంచెం. వరల్డ్ Geopolitics లో ఇండియా రోల్ కూడా అర్థం చేసుకోండి. అండ్ మన పాపులేషన్ వీక్నెస్ అని చెప్తా ఉంటారు చాలా మంది. కాదు, మన పాపులేషన్ మన స్ట్రెంగ్త్. అఫ్ కోర్స్ ఆ పాపులేషన్ మనం యూటిలైజ్ చేసుకోవాలి, రీసోర్సెస్ ఇవ్వాలి, ఎడ్యుకేట్ చేయాలి, ఒక ప్రొడక్టివ్ వర్క్ ఫోర్స్ అనేది తయారు చేయాలి. అవన్నీ ఛాలెంజెస్ మనకి. కానీ మన పాపులేషన్ మన స్ట్రెంగ్త్, మన జియోగ్రాఫికల్ లొకేషన్ మన స్ట్రెంగ్త్, హిమాలయన్ గ్లేషియర్స్ అనేవి మన స్ట్రెంగ్త్, కింద సముద్రంకి యాక్సెస్ అనేది మన strength. It is the Indian Ocean, Indian Ocean అది. సో ఇండియన్ ఓషన్ మీద మన కంట్రోల్ ఉంటే ప్రపంచం పవర్ లో మనకు ఒక ఇంపార్టెంట్ ప్లేస్ అనేది ఉంటది. So India is the king maker both in heartland theory and in the real world of geopolitics. గుర్తుపెట్టుకోండి, అర్థం చేసుకోండి. అఫ్ కోర్స్ మనకి చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. అఫ్ కోర్స్ మనకి ఇంటర్నల్ ఎక్స్టర్నల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ మనం ఓవర్కమ్ చేయాలి, ఎందుకంటే మన ఫ్యూచర్ చాలా బ్రైట్ ఉన్నది. అర్థం చేసుకోండి. అఫ్ కోర్స్ ఈ ఎపిసోడ్ లో నేను ఎక్కువ చైనా మీద ఫోకస్ చేయలేదు, ఎందుకంటే చైనా ఆల్రెడీ మనం ఒక సిరీస్ తయారు చేస్తున్నాము. ఆ సిరీస్ లో చైనా రోల్ ఏంటి హార్ట్ల్యాండ్ థియరీలో అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ రోజు ఎపిసోడ్ ని బేసిక్ గా కంక్లూడ్ చేయాలి అంటే Ukraine War అనేది రష్యాని కంట్రోల్ చేయడానికి, తైవాన్ టెన్షన్స్ అనేవి చైనాని కంట్రోల్ చేయడానికి, Iran Israel Conflict అనేది ఇరాన్ ని కంట్రోల్ చేయడానికి, బార్డర్ డిస్ప్యూట్స్, ట్రేడ్ రెస్ట్రిక్షన్స్ ఇండియాని డిస్ట్రాక్ట్ చేయడానికి. ఇది గ్లోబల్ మ్యాప్ ఈ రోజు, ఇది గ్లోబల్ సినారియో ఈ రోజు. దీని ఆధారంగానే ప్రతి యుద్ధం అనేది జరుగుతుంది. అండ్ దీని ఫౌండేషన్ వచ్చేసి Heartland Theory. ఎందుకు అమెరికా అనేది ఈరోజు సూపర్ పవర్ అండ్ అది ఎప్పటికీ సూపర్ పవర్ గానే ఉండాలి అంటే యూరోప్, ఏషియా అనేది యూనిఫై కాకూడదు. హార్ట్ల్యాండ్ ని శత్రు దేశాలతో సరౌండ్ చేసి పెట్టాలి, ఫ్రాక్చర్డ్ చేసి పెట్టాలి. And of course American military సుపీరియారిటీని, dollar సుపీరియారిటీని maintain చేస్తూ ఉంచాలి. అందుకని ప్రపంచంలో ఈ రోజు ఏ యుద్ధం జరిగినా అది అల్టిమేట్లీ వెళ్ళి Heartland Theory దగ్గర అవుతది. అండ్ అది ఫస్ట్ చేపించింది బ్రిటన్. ఈ రోజు అమెరికా ఆ ప్రాసెస్ ని కంటిన్యూ చేస్తున్నది. మళ్ళీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి యురేషియన్ ల్యాండ్ మాస్ అనేది యూరోపియన్ ల్యాండ్ మాస్ లో ఉన్న పవర్ఫుల్ ఫోర్సెస్ అన్ని కలిస్తే వెస్టర్న్ హెజిమనీ is done. తెల్లోడి ఆధిపత్యం ఏదైతే ఉందో ప్రపంచం మీద అది అంతమైపోతది, కథం ఫినిష్ అయిపోతది. సో జీ సెవెన్ లో ఇండియా పార్ట్ కాదు, కానీ ఇండియాని ఎందుకు పిలుస్తారు? ఇండియా అవసరం. జీ సెవెన్ అనేది ఒక fake group, world's top seven economies అని మాట్లాడతారు. దాంట్లో రష్యా లేదు, ఇండియా లేదు. సో కైకా జీ సెవెన్ బట్ లేదా ఆయన పిలుస్తారు, అవసరం ఇండియాతోని. సో మొమెంటరీగా లాసెస్ తీసుకున్నా రష్యా యూక్రెయిన్ లో యుద్ధం గెలుస్తుంది, China Taiwan ని టేక్ ఓవర్ చేస్తుంది, పాకిస్తాన్ అనేది డిజాల్వ్ అయిపోతుంది, బంగ్లాదేశ్ న్యూట్రలైజ్ అవుతుంది, చికెన్ నెక్ అనేది ఎక్స్పాండ్ అవుతుంది ఇండియాలో. సో టిబెట్ ఇష్యూని రిజాల్వ్ చేసుకొని ఆఫ్ఘనిస్తాన్ ని కామ్ డౌన్ చేసి ఇండియా, చైనా, రష్యా, ఇరాన్ అనే మేజర్ ప్లేయర్స్ ఒక అలయన్స్ ఫామ్ చేసుకుంటారు. అఫ్ కోర్స్ ఈ కంట్రీస్ అన్ని వాళ్ళ పొలిటికల్ అటానమీ, మిలిటరీ ఇండిపెండెన్స్ కోరుకుంటాయి. మిలిటరీలీ ఈ కంట్రీస్ ఎప్పుడు కలవవు, కానీ ఒక ఎకనామిక్ కోఆపరేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది జరగడానికి ఒక ట్వంటీ ఇయర్స్ పట్టొచ్చు, థర్టీ ఇయర్స్ పట్టొచ్చు, ఫార్టీ ఇయర్స్ పట్టొచ్చు, కానీ ఇది జరగడం అనేది ఖాయం. యూరేషియన్ హెజిమనీ అనేది ట్వంటీ ఫస్ట్ సెంచరీలో మనం చూస్తాం. వెస్టర్న్ హెజిమనీ అనేది ఎండ్ అవ్వడం మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో చూస్తాం. సో ఆ రోజు వరకు బతుకుందామని కోరుకుందాం. సో ఇది జాగ్రఫీని, స్ట్రాటజీని అర్థం చేసుకోవడం ఎందుకే ఇంపార్టెంట్, ఎందుకంటే వీటి వెనకాల ఏం గేమ్లు ఆడుతున్నారు అనేది మనకు బెటర్ గా అర్థమవుతుంది. ఈ రోజు మన ప్రపంచం అనేది మనకు బెటర్ గా అర్థమవుతుంది. ఇదే Geopolitics అంటే. అగైన్ నేనేం ఎక్స్పర్ట్ కాదు, నాకు తెలిసిన అరకొర విషయాన్ని ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మిమ్మల్ని మీ రీసెర్చ్ వెళ్ళి చేసుకోమని చెప్తాను యాజ్ ఆల్వేస్. అండ్ మీరు నేను వచ్చిన కంక్లూజన్స్ కి రావాల్సిన పని లేదు, మీ ఓన్ కంక్లూజన్స్ కి మీరు రండి. ఇప్పుడు నేను చేసిన ప్రెడిక్షన్స్ వాస్తవం కాదు అని మీరు అనుకోవచ్చు, that's okay. But చదవండి, మీ రీసెర్చ్ మీరు చేసుకోండి, మీ చుట్టూ ఉన్న ప్రపంచం ఏంటిది అని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ రోజు Heartland Theory అని బేసిక్ గా మీకు అర్థమైందని అనుకుంటున్నా. దీంట్లో చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి, చాలా మైన్యూట్ డీటెయిల్స్ ఉంటాయి. Heartland Theory మీద క్రిటిసిజమ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ మనం ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో ట్యాకిల్ చేద్దాము. అఫ్ కోర్స్ ప్రపంచం ఇంత నీట్ గా సింపుల్ గా కూర్చోదు, చాలా లోకల్ ఛాలెంజెస్ ఉంటాయి. అవేంటి అని కూడా మనం చూద్దాం. ఓకే.
So one more interesting episode అని అనుకుంటున్నా. ఎంతో కొంత తెలుసుకున్నారు ఈ ఎపిసోడ్ లో అని కూడా అనుకుంటున్నా. So yes, this is the Heartland theory. ఇందుకని ఈ రోజు ఇజ్రాయెల్ Iran war అనేది జరుగుతున్నది. ఇజ్రాయెల్ ఏదైనా రీజన్ చెప్పొచ్చు, ఇరాన్ ఏదైనా రీజన్ చెప్పొచ్చు, కానీ లార్జర్ స్ట్రాటజిక్ ఇంప్లికేషన్ అయితే హార్ట్ల్యాండ్ థియరీనే. Okay, so thank you, love you all, జై హింద్.